వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మన్నెగూడ నుంచి అప్పా జంక్షన్ వరకు నిర్మించబోయే నేషనల్ హైవే పనులకు అడ్డంకులు తొలగిపోయాయని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తెలిపారు. పర్యావరణ పరిరక్షణను దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం రోడ్డుకు ఇరువైపులా ఉన్న తొమ్మిది వందల యాభై మర్రి వృక్షాల్లో కేవలం నూట యాభై చెట్లను మాత్రమే వేర్లతో సహా తొలగించి వేరే ప్రదేశాల్లో నాటేందుకు ప్రభుత్వం ప్రణాళికలు వేసిందని తెలిపారు. మర్రి చెట్ల విషయంలో గ్రీన్ ట్రిబ్యునల్ కేసుల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో పర్యావరణవేత్తలతో తాము ప్రత్యేకంగా చర్చించారని, కేసును ఉపసంహరించుకుంటామని వారు హామీ ఇచ్చారని రామ్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు.
రోడ్డు అయితే ఈ గ్రామాలకు మధ్య రోడ్డు ఉందో రోడ్డు దగ్గరలో ఉన్నాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మర్రి చెట్టు ఏదైతే ఉందో మర్రి చెట్టు ఇక్కడ మనం రౌండ్ గా పెయింట్ వేయడం జరిగింది. ఇలాంటివి మనకు అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు నూట యాభై చెట్లు మాత్రమే ఉన్నాయి. నూట యాభై చెట్లు మాత్రమే ఉన్నాయి. ఇలాంటి పెయింట్ వేసినాం, రెడ్ పెయింట్. ఈ చెట్లను మాత్రమే గీసి కింది నుంచి తీసేసి గ్రౌండ్ నుంచి వెనకాల రీలొకేట్ చేయడం జరుగుతుంది. వేరే చెట్లు ఏదైతే ఉన్నాయో టోటల్ మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు టోటల్ తొమ్మిది వందల యాభై చెట్లు ఉన్నాయి. తొమ్మిది వందల యాభై చెట్లలో నూట యాభై చెట్లు మాత్రమే రీలొకేట్ చేస్తాం. మిగతా చెట్లు యథావిధిగా రోడ్డుకి మధ్యలో వస్తే చెట్లు ఇవి రెమ్మలు మాత్రమే కట్ చేయడం జరుగుతుంది. చెట్లు యథావిధంగా ఉంచడం జరుగుతుంది. రోడ్డుకు అటు సైడ్ ఇటు సైడ్ రోడ్డు ఉండి మధ్యలో ఆ మిగతా చెట్లన్నీ కూడా ఉంటాయన్న విషయాన్ని నేను పర్యావరణవేత్తల దృష్టికి తీసుకొచ్చి ఈ రోడ్డు వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్ లో అయితే కేసు వేసారో దాన్ని విత్డ్రా చేయడానికి, గ్రీన్ ట్రిబ్యునల్ లో విత్డ్రా చేయడానికి దానికి సంబంధించిన అధికారులు కూడా నేషనల్ హైవే అథారిటీ నాగేశ్వరరావు.
పులి.